ఇప్పుడే అందిన వార్త, కోర్టులో తీవ్ర విషాదం, కుటుంబమంతా ఆత్మహత్య. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, జిల్లా కోర్టుపై నుంచి ఇద్దరు పిల్లలతో సహా ఆత్మహత్యకు పాల్పడిన సంఘటన శనివారం రాత్రి మెదక్ జిల్లా కోర్టులో చోటు చేసుకుంది. సంఘటనా స్థలాన్ని రోడ్డు కోర్టు ఉన్నతాధికారులతో పాటు డీఎస్పీ, సిఐలు సందర్శించారు. అయితే ప్రాథమిక వివరాల ప్రకారం సిద్దిపేట జిల్లా పరిధిలో గల దౌలతాబాద్ మండలానికి చెందినటువంటి రమ్య నవీన్ దంపతులకు ఇద్దరు పిల్లలు. గతంలో కుటుంబ కలహాలతో రమ్య నవీన్ మధ్య గొడవలు జరిగి రమ్య తల్లిగారి ఇంటిని తగలబెట్టిన సంఘటనలో నవీన్ నిందితుడు. అయితే ఈ కేసులో నవీన్ బైక్, మొబైల్ను పోలీసులు స్వాధీనం చేసుకుని కేసు పెట్టారు. ఈ విషయంలో మెదక్ జిల్లా కోర్టుకు శనివారం నాడు చేరుకున్న నవీన్, రమ్య దంపతులు కోర్టు ప్రాంగణంలోనే గొడవపడి తన బైకు, సెల్ ఫోన్ ఇవ్వడం లేదని మూడంతస్తుల జిల్లా కోర్టు పై నుండి ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఈ ఘటనలో రమ్య అక్కడికక్కడే మరణించగా చిన్నారులు తీవ్ర గాయాలకు గురై కాగా వారిని హైదరాబాద్కు మెరుగైన వైద్యం కోసం తరలించారు. నవీన్కు తీవ్ర గాయాలు కావడంతో మెదక్లోని ఏరియా ఆసుపత్రికి చికిత్స నిమిత్తం పోలీసులు తరలించారు. ఈ విషయంలో అధికారులను పూర్తి స్థాయిలో వివరాలు తెలియాల్సి ఉంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.